దివాళీ ఆఫర్ వచ్చేసి మనకి ఇప్పుడు king size, queen size mattress ఏదైనా తీసుకున్నా, ఏ మ్యాట్రసెస్ తీసుకున్నా 35% ఆఫ్ ఇస్తున్నాము.
ఓకే.
ఇంకోటి king size, queen size mattress 6 inch నుంచి 10 ఇంచ్ వరకు ఏ మ్యాట్రస్ తీసుకున్నా బడ్జెట్ వైజ్లో తీసుకుంటే దానికి హెచ్ఆర్ ఫోమ్లో దివాన్ సైజ్ మ్యాట్రస్ చేసిస్తాము.
ఓకే. ఓకే.
అది కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది mattress?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి దివాన్ సైజ్ 3x6 36 by 72 సైజ్లో ఫోమ్లో, Foam వచ్చేసి 2 ఇంచెస్ రీబౌండ్, 2 inch super soft foam ఉంటుంది.
Okay. Okay. Okay.
5500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి.
5500 నుంచి.
స్టార్టింగ్ ప్రైస్ ఇది 8 inches pattern.
Okay.
ఇది సపోజ్ ఇప్పుడు ఆర్థో కస్టమర్ చాలా మంది ఏంటంటే ఆర్థోపెడిక్లో అడుగుతారు.
Okay.
And ఇది 10 ఇంచెస్.
Okay.
ఇది 10 ఇంచెస్లో ఏంటంటే 4 ఇంచెస్ లాటెక్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది ఏంటంటే 8 ఇంచెస్ ప్యాటర్న్లో ఇది సూపర్ సాఫ్ట్ అండి.
Okay.
ఇది Without LaTeX, అంటే వితౌట్ లాటెక్స్ లేకుండా ఇది.
Okay.
అండ్ ఇది వచ్చేసి 6 inches latex mattresses with super soft, అంటే కొద్దిగా ఆర్థోపెడిక్లోనే కొద్దిగా సాఫ్ట్ కావాలనుకుంటారు చాలా మంది.
Okay. Okay. Okay.
ఇది వచ్చేసి మనకి ప్రతి మ్యాట్రసెస్ పైన ఏది తీసుకున్నా కూడా కింగ్ సైజ్, క్వీన్ సైజ్లో 2 memory foam pillows.
Okay. Okay.
బయట ఏ మన లాంటి మ్యాట్రసెస్ స్టోర్ వాళ్ళు ఏంటంటే ఫైబర్ పిల్లోస్ ఇస్తారండి.
Okay.
అదే కస్టమర్స్కి ఏంటంటే కొద్దిగా ప్రీమియంలో కావాలని చెప్పేసి మనం మెమరీ ఫోమ్ పిల్లోస్ ఇస్తున్నాము.
Okay.
And ఇది ఏంటంటే మీకు ఇంకొకటి వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్, ఇది ఒకటి ఫ్రీ వస్తుంది.
Okay.
అండ్ ఒక బెడ్షీట్, ఇది రెగ్యులర్గా అందరు ఇచ్చేటియే.
Okay. Okay.
Extra మనం ఇచ్చేది ఏంటంటే బెడ్షీట్ ఒకటి ఫ్రీ ఇస్తున్నాము. ఇది ఏంటంటే మీకు ఈ ఓల్డ్ మ్యాట్రసెస్ తీసుకొని ఇచ్చేసి కొత్త మ్యాట్రస్ తీసుకెళ్ళిపోవచ్చు మీరు వచ్చి.
Okay. Okay.
ఈ కస్టమర్ వచ్చి ఇక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
Okay.
Minimum ఒక హాఫ్ అన్ అవర్ మన దగ్గర టైం ఇస్తే Customer ముందే మేము మ్యాట్రస్ అని రెడీ చేసి ఇస్తాము.
Okay.
ఆల్రెడీ ఇప్పుడు లోపల కస్టమర్స్ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేను ఈరోజు ఒక మంచి డిస్క్రిప్షన్, అదేనండి మనకు Mattress అండి. మనకైతే ప్రజెంట్ అయితే మనం వచ్చేసి మనకు స్లీప్ లాన్ మార్క్ Mattress మేడిపల్లి డిమార్ట్కి ఆపోజిట్లో ఉంటుంది. ఫ్యాక్టరీలో అయితే ఉన్నాం మనము. ప్రజెంట్ అయితే మనము మీరు Mattress తీసుకోవాలి, ఏ టైంలో తీసుకుంటే మనకు తక్కువ రేట్లో వస్తాయని అనుకుంటారు కదా చాలామంది. ఇదే అండి అసలైన సమయం. మనకు దివాళీ ఆఫర్ సందర్భంగా అయితే మనకు వీళ్ళు దివాళీ నుంచి దివాళీ తర్వాత 10 డేస్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ప్రతి Mattress పైన అయితే మనకు 35% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇక్కడైతే జస్ట్ 5000 నుంచే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు Mattress. మరి ఒకవేళ మీ ఇంట్లో కనుక పాత Mattress ఉంటే ఎక్స్చేంజ్ కాదు, పాత Mattress డబ్బులు కూడా ఇస్తున్నారు. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి చూడండి. చూడండి, ఇప్పుడు లైవ్లోనే మనము కస్టమర్ కూడా ఇక్కడ దగ్గరే ఉండి కస్టమర్ ముందరనే వాళ్ళు రెడీ చేస్తున్నారు. మరి ఏ విధంగా రెడీ చేస్తున్నారు, వీళ్ళ దగ్గర ఎలాంటి Mattress ఉన్నాయి, ఏ విధంగా సేల్ చేస్తారు, ఫ్యాబ్రిక్ ఎలా వాడుతున్నారు, పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మాత్రం మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ భయ్య, నమస్తే భయ్య.
హాయ్, నమస్తే మ్యామ్.
ఒక మరి మన ఫ్యాక్టరీ నేము, అడ్రస్ చెప్పచ్చండి.
మన ఫ్యాక్టరీ నేమ్ వచ్చేసి స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రిసెస్.
ఓకే.
మన స్టోర్ లొకేషన్ వచ్చి ఎక్కడ ఉందంటే ఉప్పల్ బోర్డు ఉప్పల్ దాటిన తర్వాత మేడిపల్లిలో మెయిన్ రోడ్ పైన డిమార్ట్ ఉంటుంది.
ఓకే.
ఎగ్జాక్ట్గా డిమార్ట్కు క్వైట్ ఆపోజిట్లో వైట్ కలర్ కమాన్ కనబడుతుంది.
ఓకే. ఓకే.
కమాన్ లోపలికి ఒక 100 మీటర్స్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మన ఫ్యాక్టరీ ఉంటుంది.
ఓకే.
లోపల ఎలా ఉంటుంది, ఏ మేము మెటీరియల్ వాడతాము, ఏ మ్యాట్రిసెస్ మనం చేస్తామో కంప్లీట్గా చూపిస్తాను.
ఇప్పుడు ఓకే, ప్రజెంట్ ఇప్పుడు దివాళీ ఆఫర్లు ఏమున్నాయి?
దివాళీ ఆఫర్ వచ్చేసి మనకి ఇప్పుడు king size, queen size mattress ఏదైనా తీసుకున్నా, లేదా ఏ మ్యాట్రిసెస్ తీసుకున్నా 35% ఆఫ్ ఇస్తున్నాము.
ఓకే.
ఇంకోటి king size, queen size mattress 6 inch నుంచి 10 ఇంచ్ వరకు ఏ మ్యాట్రిస్ తీసుకున్నా బడ్జెట్ వైజ్లో తీసుకుంటే దానికి హెచ్ఆర్ ఫోమ్లో దివాన్ సైజ్ మ్యాట్రిస్ చేసిస్తాము.
ఓకే. ఓకే.
అది కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది. అది ప్రైస్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
దివాన్ సైజ్ మ్యాట్రస్. ఓకే. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది mattress?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి దివాన్ సైజ్ 3x6 36x72 సైజ్లో ఫోమ్లో Foam వచ్చేసి 2 ఇంచెస్ రీబౌండ్, 2 inch super soft foam ఉంటుంది.
Okay. Okay. Okay.
5500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది ఇక్కడ Starting price.
5500 నుంచి. Okay.
లోపల మన దగ్గర ఏ మెటీరియల్ ఉంటుంది, ఎలాంటి మెటీరియల్స్ మనం మెటీరియల్ ఏది వాడతాము, ఎలాంటి మ్యాట్రిసెస్ చేస్తాము కంప్లీట్గా మీకు చూపిస్తాను.
Okay.
ఇది వచ్చే షోరూమ్.
Okay, చూపించండి.
ఇది ఈ షోరూమ్లో ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ మ్యాట్రిసెస్ అనేవి ఇక్కడ మనము కస్టమర్ ఎక్స్పీరియన్స్ అవడానికి అంటే ఇక్కడ చూసుకోవడానికి ఇలా రెడీ చేసి పెట్టాం మనము.
ఓకే. Okay.
ఇది 8 inches pattern.
Okay.
ఇది సపోజ్ ఇప్పుడు ఆర్థో కస్టమర్ చాలా మంది ఏంటంటే ఆర్థోపెడిక్లో అడుగుతారు.
Okay.
Ortho mattress ఏంటంటే మనకి 4 inches rebound, 2 inch HR foam, 2 inch latex.
Okay.
ఇది కంప్లీట్గా ఆర్థో పర్పస్ వస్తుంది. ఇందులో కూడా మీకు 6 ఇంచెస్ తీసుకోవచ్చు. అండ్ Kerala, Thailand LaTeX కూడా ఉంటుంది మన దగ్గర.
Okay.
మీరు చాయిస్ చేసుకుంటే థాయిలాండ్ వేసుకోవచ్చు, లేదా కేరళ వేసుకోవచ్చు, మీ చాయిస్ అది.
Okay.
ఇది వచ్చేసి మీకు 8 ఇంచెస్ ప్యాటర్న్.
ఓకే.
అండ్ ఇది 10 ఇంచెస్.
ఓకే.
ఇది 10 ఇంచెస్లో ఏంటంటే 4 ఇంచెస్ లాటెక్స్ ఉంటుంది.
Okay.
ఎక్కువ ఇప్పుడు ఆర్థోపెడిక్ వద్దండి, మాకు చాలా బౌన్స్ బ్యాక్గా కావాలి, ఎక్కువ మెత్తగా ఉండాలని చెప్పేసి ఇక్కడ చాలా మంది సజెస్ట్ చేస్తారు, అంటే అడుగుతుంటారు మనకి.
Okay. అవును.
అయితే వాళ్ళ గురించి ఏంటంటే మనం ఎక్కువ బౌన్స్ బ్యాక్ కావాలంటే వాళ్ళకి 4 ఇంచెస్ లాటెక్స్లో ఇందులో 8 ఇంచెస్ థిక్నెస్లో వస్తుంది అండ్ 10 ఇంచెస్ థిక్నెస్లో కూడా వస్తుంది.
ఓకే.
ఇది మీకు కొద్దిగా ప్రైస్ తీసుకుంటే కనుక మనకి ఇది అలా బయట మార్కెట్లో తీసుకుంటే 45,000 అట్లా ఉంటుంది. మన దగ్గర 34,000, 33,000 ఇలా వచ్చేస్తుంది ఇది.
Okay. ఓకే.
అండ్ 8 ఇంచెస్ ప్యాటర్న్ మీకు ఆర్థో చెప్పాను కదా, ఆర్థో మ్యాట్రిస్ వచ్చేసి బయట మార్కెట్లో 28,000 అట్లా ఉంటుంది.
ఓకే.
మన దగ్గర 24,000 అట్లా ఇచ్చేస్తాం మనం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇది ఏంటంటే 8 ఇంచెస్ ప్యాటర్న్లో ఇది సూపర్ సాఫ్ట్ అండి.
ఓకే.
ఇది Without LaTeX, అంటే వితౌట్ లాటెక్స్ లేకుండా ఇది ఫోమ్లో ఉంటుంది.
Okay. ఓకే. ఓకే.
కొద్దిగా బడ్జెట్ తక్కువ ఉంటుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే అబోవ్ 20 పైనే ఉంటుంది ఏదైనా లాటెక్స్ మ్యాట్రిసెస్ తీసుకోవాలంటే.
ఓకే.
ఇది వితౌట్ లాటెక్స్ 8 ఇంచెస్ ప్యాటర్న్ మన దగ్గర బయట మార్కెట్ ప్రైస్ తీసుకుంటే కనుక 21,000, 22,000 అట్లా ఇస్తారు.
Okay. ఓకే.
బట్ మన దగ్గర 17,000, 16,500కి అలా ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఇది మీకు 8 ఇంచెస్లో థిక్ అది కావాలంటే 6 ఇంచెస్లో తీసుకోవచ్చు. 6 ఇంచెస్ మీకు 15,000 అలా వచ్చేస్తుంది.
ఓకే.
అది ఇది వచ్చేసి 6 inches latex mattresses with super soft. అంటే కొద్దిగా ఆర్థోపెటిక్లోనే కొద్దిగా సాఫ్ట్ కావాలనుకుంటారు చాలా మంది.
Okay. Okay.
అంటే మధ్యలో హెచ్ఆర్ ఫోమ్ కాకుండా సూపర్ సాఫ్ట్ ఫోమ్ వేసేసుకొని 6 ఇంచెస్లో తీసుకోవచ్చు, లేదా 8 ఇంచెస్లో, 10 ఇంచెస్లో కూడా వస్తుంది కావాలంటే.
ఓకే.
ఇది బయట మార్కెట్ ప్రైస్ తీసుకుంటే మనకి ఆల్మోస్ట్ 25,000 అలా ఉంటుంది.
ఓకే.
మన దగ్గర 21,000 అలా ఇచ్చేస్తున్నాము.
Okay.
ఇది వచ్చేసి మనకి ప్రతి మ్యాట్రిసెస్ పైన ఏది తీసుకున్నా కూడా కింగ్ సైజ్, క్వీన్ సైజ్లో 2 memory foam pillows.
Okay. ఓకే.
బయట మన లాంటి మ్యాట్రెసెస్ స్టోర్ వాళ్ళు ఏంటంటే ఫైబర్ పిల్లోస్ ఇస్తారండి.
ఓకే.
అదే కస్టమర్స్కి ఏంటంటే కొద్దిగా ప్రీమియంలో కావాలని చెప్పేసి మనం మెమరీ ఫోమ్ పిల్లోస్ ఇస్తున్నాము.
ఓకే.
అండ్ ఇది ఏంటంటే మీకు ఇంకొకటి వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇది.
ఓకే.
ఇది ఒకటి ఫ్రీ వస్తుంది. అండ్ ఒక బెడ్షీట్.
ఓకే.
ఇది రెగ్యులర్గా అందరు ఇచ్చేటియే.
ఓకే.
ఎక్స్ట్రా మనం ఇచ్చేది ఏంటంటే బెడ్షీట్ ఒకటి ఫ్రీ ఇస్తున్నాము.
ఓకే.
ఇది కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది.
ఇంకోటి ఏదో సూపర్ సెట్ సోఫా ఫ్రీ అన్నారు.
Mattresses okay, divan size mattress అండి. యాక్చువల్లీ ఏంటంటే అది బడ్జెట్ వైజ్లో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా దివాన్ సైజ్ మ్యాట్రెస్ మన దగ్గర తీసుకోవాలంటే, సపరేట్గా తీసుకోవాలంటే హెచ్ఆర్ ఫోమ్లో మినిమం ఒక 6,000 రూపీస్ పడుతుంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే కింగ్ సైజ్ మ్యాట్రెస్ తీసుకుంటున్నారో, సపోజ్ ఇది మేము 24,000 అలా ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
ఇది 27,000కి బిల్ చేస్తే మీకు ఇది ఫ్రీ ఇస్తాము.
ఓకే.
అదే 6 ఇంచెస్లో అనుకో 24,000, 10 ఇంచెస్లో అనుకోండి ఒక 35,000 అలా బిల్ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
దానికి దివాన్ సైజ్ మ్యాట్రెస్ హెచ్ఆర్ ఫోమ్లో.
ఓకే.
అది మీకు మళ్ళీ లాటెక్స్ రాదు.
ఇంకా ఇక్కడ మనకు పాత పరుపులు ఇస్తే డబ్బులు ఇస్తారని కూడా విన్నాను.
అవునవును.
అది ఎలా అసలు?
అది ఓల్డ్ మ్యాట్రెసెస్కి ఏంటంటే భయ్యా, ఇప్పుడు మనం ఓల్డ్ మ్యాట్రెస్ మీ దగ్గర ఉంటాయి కొన్ని.
ఓకే.
అదే వాళ్ళకి దాన్ని ఏం చేయాలి, మనం అసలు పడేయలేం. బయట బయట వేరే కానీ ఇవ్వాలన్నా కూడా వాళ్ళకి డబ్బులు ఇస్తే కానీ వాళ్ళు తీసుకెళ్ళారు, బయట పడేయాలన్నా కూడా.
ఓకే.
అలాంటి ఏం లేదంటే ఇప్పుడు కొత్త మ్యాట్రెస్ మా దగ్గర వచ్చి పర్చేస్ చేసేసుకుంటే మేమే డెలివరీ పంపిస్తాము.
ఓకే.
హోమ్ డెలివరీ చేసినప్పుడు ఏంటంటే మా వాళ్ళు పర్సన్స్ అక్కడ వెళ్తారు కదా, వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు తీసుకొని ఇచ్చేస్తారు. ఓల్డ్ మ్యాట్రెసెస్కి పెద్ద కింగ్ సైజ్, క్వీన్ సైజ్ ఉంటే 1500 నుంచి 2000 రూపీస్ వస్తాయండి.
ఓకే.
ఓల్డ్ మ్యాట్రెసెస్కి అయితే.
ఓకే.
సింగిల్ కాట్ అయితే మీకు 1000 రూపీస్ వరకు వస్తాయండి.
ఓకే.
ఇవన్నీ లోపల చూపిస్తాను.
ఒకసారి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎట్లుందో చూద్దాం. ఓకే భయ్య, ఈ పాత మ్యాట్రెస్ ఏంది భయ్య అసలు?
ఈ పాత మ్యాట్రెస్ ఎక్స్చేంజ్ ఆఫర్లో తీసుకుంటామండి మనము.
ఓకే.
ఏంటంటే మీకు కొత్త మ్యాట్రిసెస్ పైన 35% ఆఫ్ కూడా ఇస్తున్నాము. న్యూ మ్యాట్రిసెస్ పైన తీసుకున్న తర్వాత మనం డెలివరీ ఇవ్వడానికి వెళ్తాం మా పర్సన్స్.
ఓకే.
ఓల్డ్ మ్యాట్రెస్ hyderabad లోకల్ ఎక్కడైనా సరే మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకుంటారు ఇది.
ఓకే.
ఇన్ కేస్ వేరే అదర్ స్టేట్స్ ఉంటే మీరే తీసుకోవాల్సి వస్తుంది, కస్టమర్స్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అండ్ ఓల్డ్ మ్యాట్రెస్ వచ్చేసి కింగ్ సైజ్, క్వీన్ సైజ్ ఏదైనా మ్యాట్రెస్ ఉంటే, అంటే డబుల్ బెడ్ మ్యాట్రెస్ ఉంటే దానికి 1500 రూపీస్ నుంచి 2000 రూపీస్ ఇస్తామండి.
ఓకే.
సింగిల్ బెడ్ ఏదైనా ఉంటే కనుక 4x6, 3x6 దానికి 1000 రూపీస్ ఇస్తాము.
ఓకే.
న్యూ మ్యాట్రెస్ పైన అయితే మీకు 35% ఆఫ్ ఇస్తున్నాము. అదైతే కంప్లీట్ కంపల్సరీగా ఉంటుంది. ఇది ఏంటంటే మీకు ఈ ఓల్డ్ మ్యాట్రెసెస్ తీసుకొని ఇచ్చేసి కొత్త మ్యాట్రెస్ తీసుకెళ్ళిపోవచ్చు మీరు వచ్చి.
ఓకే.
ఇక్కడ మన స్టోర్ వచ్చేసి మీరు ఫ్యాక్టరీ చూస్తున్నారు కదా, ప్రతి మెటీరియల్ కూడా కంప్లీట్ గా బల్క్ లో మెయింటైన్ అయి ఉంటుంది ఎప్పుడైనా సరే మన దగ్గర.
ఓకే.
కస్టమర్ వచ్చి ఇక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ మన దగ్గర టైం ఇస్తే కస్టమర్ ముందే మేము మ్యాట్రెస్ అని రెడీ చేసి ఇస్తాము. ఆల్రెడీ ఇప్పుడు లోపల కస్టమర్స్ ఉన్నారు, చేయించుకుంటున్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
చూసుకోవచ్చు కావాలంటే మీరు. ఇది వచ్చేసి రీబౌండెడ్ అంటారు దీన్ని. ఇది రీబౌండెడ్ పోది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి హెచ్ఆర్ ఫోమ్.
ఓకే.
ఇందులో సూపర్ సాఫ్ట్ కూడా వస్తుంది అండ్ లాటెక్స్ కూడా వస్తుంది. ఇప్పుడు మనకి లాటెక్స్ కూడా చూడండి, ఇది కేరళ లాటెక్స్.
ఓకే.
ఇక్కడ లాటెక్స్ అనేది కేరళలో ఉంది మన దగ్గర, చాలా బల్క్ లో మెయింటైన్ ఉంది.
ఓకే.
ఇలా వస్తుందండి. ఇలా మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి మోనోజోన్ లేయర్ లో కంప్లీట్ గా ఇది 7 జోన్ లేయర్ లో ఇట్లా వస్తుంది మనకి.
ఓకే.
ఇందులో థాయిలాండ్ లాటెక్స్ కూడా ఉంది మన దగ్గర అవైలబుల్ లో, ఇది కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు కస్టమర్స్ ఇక్కడే ఉన్నారు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఉన్నారు కస్టమర్స్.
ఓకే.
వాళ్ళకి నిలబడి చేయించుకున్నారు ఇక్కడ. అంటే లోపల ఇప్పుడు వాడే మెటీరియల్ చూడండి, వాళ్ళు ఆర్థోపెడిక్ అడిగారు ఇందాక.
ఓకే.
అయితే వాళ్ళకి 8 ఇంచెస్ ప్యాటర్న్ అడిగారు. వాళ్ళకి ఏంటంటే మనం సజెస్ట్ చేసింది 4 ఇంచ్ రీబౌండ్, 2 ఇంచ్ హెచ్ఆర్, దీనిపైన మళ్ళీ 2 ఇంచ్ లాటెక్స్ వస్తుంది.
ఓకే.
ఇక దానిపైన వేసే ఫ్యాబ్రిక్ కలెక్షన్ కూడా మన దగ్గర చాయిస్ చాలా ఉంటుందండి, చాలా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ కస్టమర్స్ వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు ఇది, ఈ కలర్ వచ్చేసి. ఇప్పుడు వాళ్ళ కలర్ ఇది, ఈ ప్యాటర్న్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ కూడా వాళ్ళ కళ్ళ ముందు కటింగ్ చేసేసి ఇప్పుడు వాళ్ళ చాయిస్ ని బట్టి వాళ్ళకి ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు చాలా కస్టమర్స్ ఏంటంటే కొద్దిగా బౌన్స్ బ్యాక్ కావాలని అడుగుతారు. అంటే ఎక్కువ బౌన్సింగ్ ఉండాలి మాకు, ఆర్థోపెడిక్ వద్దు అనే వాళ్ళకి ఏంటంటే ఇది సజెస్ట్ చేస్తాం. ఇది వచ్చేసి మీకు 8 ఇంచ్ బ్లాక్ మొత్తం ఇది. ఇలా 4 inches rebonded and 4 inch latex. ఇందులో కేరళ ఉంటుంది, థాయిలాండ్ ఉంటుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు కావాలంటే. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మిషన్ పైన ఇలా వస్తుందండి బ్లాక్. ఇప్పుడైతే నార్మల్గా ఇలా పెట్టేసాము. దీనిపైన క్లాత్ స్టిచ్చింగ్ చేసేసి మిషన్ ఇలా వస్తుంది. మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోతుంది, పెద్ద కంప్లీట్ ప్రాసెస్ అవుతుంది. అది కూడా మీకు చూపిస్తాను ఎండింగ్ లో. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కలెక్షన్ చూసుకోండి ఇక్కడ మన దగ్గర. ఈ ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇందులో వెరైటీ ఆఫ్ డిజైన్స్, చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. అండ్ చాలా వెరైటీస్ ఉంటాయి. కస్టమర్ ఏదైతే కలర్ సెలెక్ట్ చేసుకుంటారో, ఏదైతే ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకుంటారో అదే ఫ్యాబ్రిక్ మనం యూజ్ చేస్తాము. మనం యూజ్ చేసే ఫ్యాబ్రిక్ కూడా 350 GSM నుండి 550 GSM వరకు ఉంటుందండి. మీరు ఏ ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ కలర్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ Mattress కస్టమర్స్ ఇక్కడ రెడీ చేసి పెట్టేస్తాం, చూసుకోండి ఇక్కడ. అంటే వాళ్ళు డెలివరీ ఒక 1 వీక్ తర్వాత కావాలని చెప్పేసి ముందే చేయించుకొని వెళ్ళారు.
అంటే డెలివరీ మీరు ఎక్కడ వరకు ఇస్తారు మీరు?
మా ఏపీ తెలంగాణ ఎక్కడ కానీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేస్తాం.
ఎక్కడికైనా చేస్తారు.
ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. ఇప్పుడు సింగిల్ Mattress అయినా మీకు డబుల్ Mattress అయినా ఏ Mattress అయినా మనమే డెలివరీ చేస్తాము. మీకు ఇక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మనం ఇక్కడ నార్మల్ కొన్ని ప్యాటర్న్స్ ఇలా కంటెంట్ చేసి పెట్టాము. ఇక్కడ వచ్చి కస్టమర్ చూసుకోవచ్చు. వాళ్ళకి ప్రాబ్లమ్ తగ్గట్టు ఏ Mattress తీసుకుంటే బాగుంటుంది చెప్పేసి వాళ్ళు తీసుకోకపోయినా మేము సజెస్ట్ చేస్తాం. మాక్సిమం కస్టమర్స్కి మేము చెప్పేది ఏంటంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏది ఉంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, దాన్ని బట్టి మేము కస్టమర్స్కి ఇలా ఇది సజెస్ట్, అది మీరు ఇది తీసుకుంటే బాగుంటుంది, మీకు ఇదైతే సెట్ అవుతుంది, ఏజ్డ్ పర్సన్కి అయితే కొద్దిగా ఆర్థోపెడిక్ తీసుకోండి అంటే మేమే సజెస్ట్ చేస్తాం. ఇది వాళ్ళకు తెలిసి ఉంటే వాళ్ళు చెప్పిన నో ప్రాబ్లం. వాళ్ళు ఏ Mattress అయితే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకు అదే ప్యాటర్న్ మాకు కావాలంటే వాళ్ళ సెలెక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళ తగ్గట్టే మేము Mattress చేస్తాము. మాక్సిమం అయితే మేమే సజెస్ట్ చేస్తాము.
ఓవరాల్గా మన ఫ్యాక్టరీ అడ్రస్, ఇంకా మనకేమన్నా బ్రాంచెస్ ఉన్నాయా?
ఇంకో బ్రాంచ్ వచ్చేసి మనకి కాచిగూడ చప్పల్ బజార్ లో ఉంటుంది. హెవెన్ స్లీప్ Mattress అనే పేరు పైన ఉంటుంది. కాచిగూడ చప్పల్ బజార్ లో ఎస్వీఎస్ హాస్పిటల్ కి పక్కన నియర్ బై లో ఉంటుంది. అదొక బ్రాంచ్ ఉంది. ఇప్పుడు మన ఈ బ్రాంచ్ వచ్చేసి ఉప్పల్ బోర్డు ఉప్పల్ దాటిన తర్వాత మేడిపల్లి డిమార్ట్ అపోజిట్ లో ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్ పైన డిమార్ట్ ఉంటుంది. డిమార్ట్ అపోజిట్ లో కమాన్ ఉంటుంది. కమాన్ లోపల ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో 100 మీటర్స్ రాగానే లెఫ్ట్ సైడ్ లో మీకు స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రిసెస్ అని మన స్టోర్ కంపెనీ కనబడుతుందండి. మీరు ఇక్కడ వచ్చి చేపించుకోవచ్చు. లేదా లాంగ్ లో ఉండి రాలేకపోతే ఇక్కడికి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే లాంగ్ లో చాలా మంది ఆంధ్రాలో ఉంటారు, ఏపీ తెలంగాణలో చాలా మంది లాంగ్ లాంగ్ నుంచి మేము తీసుకోవాలనుకుంటారు. వాళ్ళు ఇక్కడ రాలేరు, వచ్చి చూసుకోలేరు. వాళ్ళ గురించి ఏంటంటే మనకు వీడియో కాల్ ఆప్షన్ పెట్టాము.
వీడియో కాల్ అంటే ఎట్లా చేస్తారు?
వీడియో కాల్ లో కస్టమర్స్ ముందే వీడియో కాల్ పెట్టేసి లోపల ఏ మెటీరియల్ మనం వాడుతున్నాము, ఏ ప్యాటర్న్ వాడుతున్నామో వాళ్ళ ముందే వీడియో కాల్లో కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మాకు టైం ఇస్తే సరిపోతుందండి. వాళ్ళు మొత్తం కంప్లీట్గా వీడియో కాల్లో చూపించేస్తాము. అండ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా మేమే పంపించేస్తాము. అక్కడ నుంచి వారు తీసేసుకోవచ్చు.
ఇంకేమైనా మనకు బజాజ్ ఈఎంఐ కానీ ఏమైనా ఉందా?
మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఆప్షన్ ఒకటి ఉంది.
బజాజ్ ఈఎంఐ అంటే చాలా మందికి లోకల్ వాళ్ళకే ఇస్తారు.
లేదు లేదు, మనకి ఏపీ తెలంగాణలో మీకు ఎక్కడ ఏ మారుమూల విలేజ్లో ఉన్నా కూడా కంప్లీట్గా మీకు ఈ బజాజ్ ఈఎంఐ అనేది వర్తిస్తుంది. వచ్చి తీసుకోవచ్చు. అండ్ ఏ Mattress తీసుకున్నా కూడా మనకి కింగ్ సైజ్, క్వీన్ సైజ్ అయితే దానికి కాంప్లిమెంటరీస్ మీకు చెప్పాను ఇందాక, పిల్లోస్, 2 పిల్లోస్, ఒక ప్రొటెక్టర్, ఒక బెడ్షీట్, ఇవన్నీ కూడా ఫ్రీ ఉంటాయండి.
Thank you, thank you భయ్యా.
Thank you very much.